నందమూరి కుటుంబంలో విషాదం చోటు చేసుకున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత నందమూరి తారక రామారావు గారి పెద్ద కోడలు నందమూరి జయకృష్ణ గారి సతీమణి నందమూరి పద్మజ గారు మంగళవారం తెల్లవారుజామున కన్నుమూసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. పద్మజ వయసు డెబ్బై మూడు సంవత్సరాలు కాగా ఆమె గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలగడంతో తెల్లవారుజామున మంగళవారం రోజున హుటాహుటిన ఆసుపత్రి తరలించారు. వైద్యులు చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో చికిత్స పొందుతున్న నందమూరి పద్మజ గారు తుదిశ్వాస విడవడం జరిగింది. జయకృష్ణ పద్మజ దంపతుల కుమారుడే హీరో చైతన్య కృష్ణ. నందమూరి పద్మజ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి చెల్లెలు. పద్మజ మృతితో నందమూరి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం అందుకున్న నందమూరి కుటుంబ సభ్యులు, దగ్గుపాటి కుటుంబ సభ్యులు, నారా కుటుంబ సభ్యులు ఆ రోజున చేరుకొని ఆవిడ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయడం జరిగింది. అయితే ఈ మేరకు తాజాగా ఆవిడ చిన్న కర్మ నేడు వారి ఇంటి ఆవరణంలో జరగడం జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమానికి నందమూరి బాలకృష్ణ గారు, దగ్గుపాటి పురంధేశ్వరి గారు, నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి చేరుకోవడం జరిగిందట. అయితే ఇందులో భాగంగానే జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేరుకున్నారంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే నందమూరి కుటుంబ సభ్యులలో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు చేరుకున్న సమయంలో నందమూరి బాలకృష్ణ గారు అక్కడ ఉండడం జరిగిందంటూ, అదేవిధంగా వారిద్దరి మధ్య చూసుకున్నటువంటి విషయాలు, ఫోటోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారు చూడగానే నందమూరి బాలకృష్ణ గారు ఇచ్చిన రియాక్షన్ చూస్తే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందేనట. అయితే ఇప్పుడే వస్తున్నావా నాన్న అంటూ జూనియర్ ఎన్టీఆర్ గారిని పలకరించారట నందమూరి బాలకృష్ణ గారు అంటూ సోషల్ మీడియా మాధ్యమాల్లో వార్తలు వైరల్ అవుతుండడం ఈ న్యూస్ ఇప్పుడు సెన్స్.